కంకుభట్టుగా ఏడాది ఉన్నాడు. అయిన దానికి కాందానికి కష్టం వచ్చింది, నేను ఓర్చను, శరీరం వదిలేస్తాను, రెండు మార్కులు వచ్చే తక్కువ వచ్చే ఆత్మహత్య చేసుకుంటాను, ఒక్కసారి ఫెయిల్ అయిపోయాను ఆత్మహత్య చేసుకుంటాను. మహానుభావుడు అబ్దుల్ కలాం గారు అంటారు, ఫెయిల్ అంటే ఫస్ట్ అటెంప్ట్ ఇన్ లెర్నింగ్. మొట్టమొదటిసారి నువ్వు విఫలమయ్యావు, ఈసారి మరింత పట్టుదలతో ప్రయత్నించు. ఆపదలందు ధైర్యగుణ మంచిట సంపదలందు దాల్మియున్ భూపసభాంతరాళమున పుష్కల వాక్చతురత్వమాజి బాహాపటు శక్తియున్ యశమునందనురక్తియు ప్రకృతి సిద్ధ గుణంబులు సజ్జనాళికిన్. నువ్వు మట్టి ముద్దవైతే భూమి మీద పడితే అంటుకుపోతావు, బంతివైతే పైకి లేవాలి. ఒకసారి దోషం జరిగింది, దానికి ఆత్మహత్య చేసుకోవడం ఏమిటి? ధైర్యంతో జీవితాన్ని భగవంతుడు ఇచ్చిన దాన్ని సద్వినియోగం చేసుకోవాలి, కష్టానికి ఓర్చాలి, ముందుకెళ్ళాలి. ఏ మహాత్ముడి జీవితం కష్టపడకుండా గట్టెక్కింది నాకు చెప్పండి? ఎవరెవరి జీవితాలన్నీ కూడా తెల్లవారి లేస్తే మనం చదువుతున్నామో వాళ్ళందరూ ఓర్పు పట్టిన వాళ్లే. నెల్సన్ మండేలా ఇరవై ఏడు సంవత్సరాలు కారాగార శిక్ష అనుభవించాడు. పద్దెనిమిదేళ్లు రాబిన్ ఐలాండ్లో ఇలా పైకెత్తి చూస్తే కళ్ళు బైర్లు కమ్మి దృష్టి పోతుంది, అటువంటి చోట బండలు పగలగొట్టాడు. ఆఖరికి ఆయనకి ఇతర దేశాల యొక్క ఒత్తిడి తట్టుకోలేక విడుదల చేస్తే దేశాధ్యక్షుడైతే తెల్లజాతి వారిని కలుపుకుని తన మంత్రిమండలిలోకి తీసుకున్నాడు. అది ఓర్పు అంటే, అది క్షమాగుణం అంటే. ఓర్పు పట్టిన వారెవరో వారు జీవితంలో వృద్ధిలోకి వచ్చారు. ఎవరు ఇతరులు చేసిన దోషాన్ని క్షమించగలరో, ఉరిపిడిని తట్టుకోగలరో వాడు జీవితంలో వృద్ధిలోకి వచ్చాడు. ఎక్కడో మహానుభావుడు జమైకాకి చెందినటువంటి వీరుడు వాయువుతో పోటీ చేస్తాడని వారు తొమ్మిది సంవత్సరములు ఏకగ్రీవంగా ప్రపంచ ఛాంపియన్. ఇక ఆఖరిసారి, ఈసారితో అయిపోతుంది, ఇదే ఆఖరిసారి నేను పాల్గొనడం అని చెప్పి ఉసేన్ బోల్ట్ అని ఆయన పరుగు పందెంలో అంత గొప్ప క్రీడాకారుడు ఆ రోజున పరిగెత్తడానికి వచ్చాడు. మొత్తం కొన్ని లక్షల మంది లేచి నిలబడున్నారు, ఆయనే ముందున్నాడు. ఈ ఆఖరిసారి స్వచ్ఛందంగా క్రీడారంగం నుంచి తప్పుకునే ముందు ఈయనే గెలుస్తాడని. విచిత్రమైన విషయం ఏంటంటే మూడే మూడు క్షణాలు ఆయన శరీరం సహకరించలేదు. ఆయనతో పాటు పరిగెడుతున్న వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఆ పరిగెడుతున్న వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఆశ్చర్యపోతూ వెనకనున్నటువంటి వ్యక్తి మూడు క్షణాలు ఆయన్ని దాటి ముందుకెళ్ళిపోయాడు. గెలిచిన ఆయన్ని అందరూ నిందించారు. ఓడిపోయిన ఆయన ఏం చేశాడో తెలుసా? ఏడవలేదు. ఆయన ఆ పరుగు పందెం దాటడానికి గీయపడినటువంటి ముగ్గు గీతని వంగి ముద్దు పెట్టుకుని లేచి నిలబడి పరిగెత్తుకుంటూ చుట్టూ వచ్చినటువంటి వందల మంది పాత్రికేయులతోటి నేను మామూలు మనిషిని అన్నాడు.
ఇది శరీరం మూడు క్షణాలు సహకరించలేదు, ఈసారికి జారిపోయిందన్నాడు. గెలిచిన ఆయన ఏం చేశాడో తెలుసా? ఇంతటి మహావీరుడి మీద క్రీడలో పరిగెడుతున్నాను కాబట్టి గెలవక తప్పక గెలిచాను, కానీ ఆయన మీద గెలవడం నా గొప్ప కాదని మోకాళ్ల మీద వంగి ఎదురుగుండా నిలబడి ఉన్నటువంటి ఆ బోల్ట్ పాదాల మీద తలపెట్టి నమస్కారం చేశాడు. అది గొప్ప అంటే, అది జీవితంలో రాటు తేలడం అంటే, అది వ్యక్తిత్వం అంటే, అది సంతరించుకోవాలి.